అయోధ్య కోసం జూనియర్ ఎన్టీఆర్ చేసిన పనికి చేతులెత్తి దండం పెట్టారట prabhas. అందరూ ఇప్పుడు విరాళాలు, వాటికి సంబంధించిన విషయాలు చూస్తుంటే రెండు సంవత్సరాల క్రితమే అయోధ్య రామ మందిరానికి సంబంధించిన నిర్మాణం మొదలుపెట్టినప్పుడే ఎంతో గ్రాండ్‌గా అయితే మరి వాళ్ళకి డొనేషన్ ఇచ్చారు. దాదాపు అప్పుడే రెండు కోట్ల రూపాయలని ఇచ్చినట్టుగా తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషన్‌గా మారుతోంది. ఇక్కడ అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకొని ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం సెన్సేషన్‌గా మారుతోంది. దీనికి సంబంధించిన విషయాలైతే చూసి అందరూ ఎంతగానో ఆనందంగా ఉన్నట్టుగా సమాచారం. కాబట్టి ప్రేక్షకులు కూడా ఈ విషయం తెలుసుకొని సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం అయోధ్య రామాలయానికి సంబంధించిన ఈ ఏర్పాట్లు చూసి అందరూ చాలా సంతోషంగా అయితే చెప్తున్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి ఈ విషయాలు కూడా సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషన్‌గా మారుతోంది. అభిమానులు జూనియర్ ఎన్టీఆర్ రెండేళ్ల క్రితమే అయోధ్య రామాలయానికి డొనేషన్ ఇచ్చారంట అంటూ ఎంతో గొప్పగా ఈ విషయాన్ని గురించి చెప్పుకుంటూ ఉండగా prabhas కూడా ఈ విషయం తెలిసి చాలా గ్రేట్ అంటూ మెచ్చుకుంటున్నారు. సో prabhas షూటింగ్‌లో బిజీగా ఉండడం వల్ల అయోధ్య రామాలయానికి ఆహ్వానం లభించినా ఆయన వెళ్ళలేకపోయారు. ఇప్పుడు తారక్ అయితే ఏకంగా రెండేళ్ల క్రితమే రెండు కోట్ల రూపాయలని భారీగా అయోధ్య రామాలయం కోసం డొనేట్ చేశారని, అలాంటి ఒక అద్భుతమైన ఘట్టంలో ఆయన పాలు పంచుకున్నందుకు నిజంగానే చాలా గ్రేట్. ఇలాంటి ఒకటి మరి నిర్మితమవుతుందని ఊహించి, అలాగే ఇంత గొప్పగా అయితే ఉంటుందని ఆలోచించి చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందని, సో తారక్ ఇందులో భాగమైనందుకు నిజంగా సూపర్‌గా ఉంది అంటూ చెప్తున్నారట. కాబట్టి ఇప్పుడు ఈ విషయాలు కూడా సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషన్‌గా మారుతోంది.